Shalom, good morning. ఐక్యరాజ్య సమితి అత్యవసర సమావేశం అన్నట్టుగా మరి ఇప్పుడు అర్జెంటుగా అత్యవసరంగా మేము ముందుకు రావటం అనేది జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో మల్లె పువ్వుల గురించి షాలేం రాజు చేసిన ప్రసంగం అది కుదిపేస్తుంది, వైరల్ అవుతుంది అది బాగా. అందుకనే డిబేట్ కూడా చూశాను నేను. అసలు తలతోక లేని వాళ్ళు, వయసు అనుభవం లేని వాళ్ళు, సరైన అవగాహన లేని వాళ్ళు వచ్చి ఆ డిబేట్స్లో పాల్గొన్నట్లుగా నేను గమనించాను. అందుచేత ఇప్పుడు మరి ఆ విషయమై మాట్లాడాలి అని నేను తలంచాను. పువ్వులు ఎవరు పెట్టుకుంటారు అంటే ఏదో షాలేం రాజు గారు కొన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఆ వీడియో జాగ్రత్తగా నేను పరిశీలించాను. అయితే అసలు అలా మాట్లాడవచ్చా అంటే ఎక్కడో ఏదో జరిగింది అని ఎక్కడో జరిగిన సంఘటనని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు, కానీ తన సొంత మాటలు కాదు అది. అయితే అది ఎలా చెప్పాలి, బైబిల్ ఏం చెప్తుంది అనేది చక్కగా చెప్పుకురావాలి. మరి ఆయన గురించి నాకు పెద్దగా తెలియదు, ప్రజలు చెప్తేనే కానీ ఆయన గురించి నేనేమి తెలుసుకోలేదు. అయినప్పుడు కూడా ఒక 40 సంవత్సరాలుగా ఒక చర్చ్ పాస్టర్గా ఉంటూ ఇందులోనే వేదాంత విద్యను అభ్యసించి మరి బైబిల్ కాలేజ్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాను. చాలా ప్రదేశాలకు వెళ్ళి బైబిల్ టీచ్ చేసి వస్తున్నాను. రిలీజియస్ స్టడీస్లో నాకు కొన్ని విషయాలు తెలిసిన విషయాలు, నేను పెద్ద మోనార్క్నని చెప్పట్లేదు కానీ తెలిసిన విషయాలు చెప్పాలని మీకు ముందుకు రావటం అనేది జరిగింది. అయితే షాలేం రాజు ఆ విధంగా చెప్పకూడదు.
అది ఆడవాళ్ళను ఉద్దేశించి, ఏ ఆడవాళ్ళంటే ఇస్లాం ఆడవాళ్ళ, హిందూ ఆడవాళ్ళ, క్రిస్టియన్ ఆడవాళ్ళ, ఎవరు వాళ్ళు అంటే టోటల్గా ఆడవాళ్ళు అని చెప్పుకుంటూ వచ్చారు ఆయన. అంతేగాని ఫలానా హిందూ ఆడవాళ్ళు అని చెప్పలేదు. కానీ పువ్వులు ఎవరు పెట్టుకుంటారు అనేది బజార్ ఆడవాళ్ళు పెట్టుకున్నట్లుగా మా వాళ్ళు పెట్టుకోరు అని పాస్టర్ గారు చెప్తున్నట్టుగా షాలేం రాజు గారు చెప్పుకొచ్చారు. అసలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పేతురు గారు సెయింట్ పీటర్, ఈ బైబిల్లో పేతురు పత్రిక ఆయన రాసిన పత్రికలు ఉన్నాయి. అవి ఎపిస్టల్స్. ఆ మూడో అధ్యాయం, మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం నుంచి కొన్ని విషయాలు నేను చెప్తాను. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, ఖరీదైన వస్త్రములు ధరించుకొనుటయును అను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా నుండక సాధువైనట్టియు మృదువైనట్టియునైనా గుణమును అక్షయ అలంకారమును మీరు ధరించుకొనుడి అని చెప్పారు ఈయన. జడలు అల్లుకోవటం, జడలంటే చిన్న వయసులో ఉన్న పిల్లలు రెండు జడలు వేసుకుంటారు, హై స్కూల్ పిల్లలు. తర్వాత కాలేజీకి వెళ్ళిన తర్వాత ఒక్క జడ వేసుకుంటారు. పెళ్ళయిన తర్వాత కొప్పు చుట్టుకుంటారు, కొప్పు పిల్లల్ని కనేసిన తర్వాత జడలతో పని ఉండదు. అయితే పేతురు గారు చెప్పింది, అపోస్తుడైన పౌలు గారు కూడా చెప్పింది, జడలంటే ఈ రెండు జడల గురించి కాదు. కానీ ఇప్పుడు ఆఫ్రికా దేశాల్లో మనం చూస్తాం, తల మీద తలకి ఒక 30-40 జడలు అల్లుతూ ఉంటారు. పూర్వకాలమందు కొరింథులో వేశ్యలు ఉండేవారు. ఆ వేశ్యలు ఆ విధంగా ఎక్కువగా జడలు, ఎక్కువ జడలు అల్లుకునేవాళ్ళు. అందుకనే మీరు జడలు అల్లుకోవద్దు అన్నాడు. రెండేసుకోండి, ఒకటేసుకోండి, కానీ 3, 4, 10, 20 అలా వేసుకోవద్దు అన్నాడు.
అది దాని యొక్క అర్థం. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, బంగారు నగలు కూడా పెట్టుకోవద్దు అన్నారు ఈయన. తర్వాత ఖరీదైన వస్త్రములు ధరించుకోకూడదు అని చెప్పారు. మరి ఏముండాలి మనకి ఆభరణాలు ఏంటి అంటే సాధువైనట్టు మృదువైనట్టు నగు గుణమను అక్షయ అలంకారము మీకు అలంకారంగా ఉండాలి. అక్షయ అలంకారము అంటే బయటకు కనపడే ఈ మేకప్లు కానీ, ఈ ఆభరణాలు కానీ, వస్త్రాలు కానీ ఇవేవి కావు. పవిత్రమైన హృదయం ఉండాలి, డివోషనల్గా ఉండాలి, ఆధ్యాత్మిక స్థితిని కలిగి ఉండాలి అని పేతురు గారు ఇక్కడ తెలియజేశారు. ఆ విధంగా క్రైస్తవులు ఎలా ఉండాలో అనేది చక్కగా చెప్పుకోవాల్సిన పద్ధతి ఉంది. కానీ వయస్సు చిన్నది అవ్వడం వలన, అనుభవం కూడా చిన్నది అవ్వడం వలన షాలేం రాజు దాన్ని ఎలాగా వివరించాలి అనేది తెలియక ఆయన విమర్శకు లోనైపోయాడు. ఈ డిబేట్లో లలిత్ కుమార్ని తీసుకొని వచ్చారు. అతను ఒక వదరబోతు, ఇష్టానుసారంగా బూతులు మాట్లాడేస్తూ ఉంటాడు. అందుకే డిబేట్లోకి మనం పిలిచేటప్పుడు చక్కగా ఒక పద్ధతి ప్రకారంగా మాట్లాడే వాళ్ళని తీసుకొని రావాలి. అరబడ్డోళ్ళని తీసుకురాకూడదు. ఒక 70-80 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, పండిపోయిన ప్రొఫెసర్స్ ఉంటారు కదా, ఈ మైథాలజీ ప్రొఫెసర్స్ కానీ ఈ థియాలజీ ప్రొఫెసర్స్ కానీ వీళ్ళు కూర్చొని మాట్లాడితే మంచి విషయాలు వస్తాయి. కానీ అక్కడ గొడవ జరుగుతూ ఉంది డిబేట్లో, గొడవలు చేయకూడదు. ఇది ఒక మతానికి సంబంధించిన విషయం కాదు ఆయన చెప్పింది. మతాన్ని ద్వేషించలేదు, హిందూ మతాన్ని కానీ వేరొక మతాన్ని కానీ ద్వేషించలేదు. కానీ పువ్వులు పెట్టుకునే వాళ్ళు ఈ క్యారెక్టర్ని కలిగి ఉంటారు, అలా మీరు ఇక్కడ ఉండరు, చర్చికి వచ్చే వాళ్ళు అలా ఉండరు అని చెప్పుకుంటూ వచ్చారు. ఇంకా లలిత్ కుమార్ ఏమంటున్నాడంటే, వీధుల్లో మిమ్మల్ని తిరగనివ్వం సువార్త చెప్పడానికి అంటే, ఇస్కాన్ వాళ్ళు అమెరికాలోను యూరోపియన్ కంట్రీస్లో ఎందుకు తిరుగుతున్నారు? ఎందుకు తిరుగుతున్నారు చెప్పండి?
ఏంటి అసలు ఏముందని హిందూ గ్రంథాల్లో ఏముంది? బూతులు తప్ప ఏముంది అసలు చెప్పండి. అసలు దేవుడికి, భగవంతుడికి సరైన క్యారెక్టర్ ఉందా హిందూ గ్రంథాల్లో? లేదు. లేకపోయినా సరే వాళ్ళు ఏదో అమెరికన్స్ని హిందువులుగా మార్చాలని, యూరోపియన్ కంట్రీస్లో ఉన్న క్రైస్తవుల్ని హిందువులుగా మార్చాలి అని తపన అనమాట, వారి యొక్క తపన. కానీ గ్రంథాన్ని స్టడీ చేస్తే, ఇంకా లలిత్ కుమార్ ఒక మాట చెప్పాడు, మళ్ళీ మరియమ్మ తల్లి గురించి ఆడాలా రాశాడు, ఇలా 100 మంది 100 రకాలుగా రాయొచ్చు, గూగుల్లో పెట్టొచ్చు. కనుక హిందూ దేవీ దేవతల మీద కూడా చేయగలరు, చేస్తారు కూడా. రాముడు ఎలా పుట్టాడు, కుశలవుల యొక్క పుట్టుక అది ఎలా జరిగింది ఏంటి అనేది, రాముడికి ఎందుకు సీత మీద అనుమానం వచ్చింది, అరణ్యవాసానికి ఎందుకు పంపించేశాడు, అవన్నీ చాలా చెప్పుకుంటూ రావచ్చు. అవి ఆధారాలు కాదు, కానీ ఆ కాలమందు ఎవరైనా తెలిసిన వాళ్ళు రాస్తే చెబితే దానికి బలం ఉంటుంది. మరి ఒక విషయం నేను చెప్తాను. మరియమ్మ తల్లి వారు గర్భవతి అయ్యేటప్పుడు ఆమెకి 13 సంవత్సరాల వయస్సు. 13 సంవత్సరాల వయస్సు. అడు దీనాతి దీనమైన జీవితం ఆ కుటుంబానికి, పేదరికంలో ఉన్న కుటుంబం, తల్లిదండ్రులను కోల్పోయిన ఆమె మరియమ్మ తల్లి గారు. తల్లిదండ్రులు చిన్నతనంలోనే కోల్పోతే వారి యొక్క మేనత్త గారు పెంచి పెద్ద చేసింది. ఈ విషయాలు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఇవన్నీ చరిత్ర తెలుసుకోవాలి మనం. ఒక మనిషి మీద అపండం వేస్తున్నారంటే మరి వారు భూమి మీద ఉన్న స్త్రీలందరిలో కల్లా పరిశుద్ధురాలు. దేవీ దేవతలు ఎవ్వరు కూడా ఆమె పరిశుద్ధత ముందు పనికిరారు అని నేను తెలియజేస్తున్నాను. అలాగే యేసు ప్రభు ముందు కూడా ఏ భగవంతుడు కూడా ఆ ఏ జీసస్ లైఫ్ స్టైల్కి పని చెయ్యరు, పనికిరారు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. షాలోమ్.